Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో నేను మా బాబుకి ముక్కు నుంచి మిల్క్ అయితే వస్తున్నాయి. సో ఎందుకు వస్తున్నాయి, రీజన్స్ ఏంటి అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మా బాబు పుట్టినప్పుడు కూడా సేమ్ ప్రాబ్లం థర్డ్ మంత్లో వచ్చింది. అప్పుడు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యాము. కన్సల్ట్ అయినప్పుడు డాక్టర్ ఏం చెప్పారంటే, బాటిల్ ఫీడ్ ఇచ్చే వాళ్ళకి ఇలా జరుగుతుంది అని చెప్పారు. నెక్స్ట్ బ్రెస్ట్ మిల్క్ అంటే పాలు ఇచ్చేటప్పుడు కూర్చొని ఇమ్మని చెప్పారు, పడుకొని పాలు అనేది ఇవ్వకూడదని అయితే చెప్పారు. ఇలా ఇవ్వడం వల్ల నేను చాలా పెద్ద ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడు అయితే ఆ మిల్క్ ముక్కులో నుంచి అలాగే చెవులో నుంచి కూడా రావడం వల్ల ఎక్కువ ఇయర్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చేసింది మా బాబుకి. సో ఇలా ఇలా ఉన్న బేబీస్కి ఎవరు నార్మల్గా తీసుకోవద్దండి. సో ఒక్కసారి డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. నెక్స్ట్ ఇలా రావడానికి రీజన్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఫస్ట్ బేబీకి మిల్క్ ఇచ్చేటప్పుడు పడుకొని ఇవ్వకూడదు, కూర్చొని మాత్రమే మిల్క్ ఇవ్వాలి. నెక్స్ట్ మిల్క్ ఇచ్చిన తర్వాత బర్పింగ్ చేయించాలి, అంటే తేపు వచ్చేంత వరకు వీపు మీద తట్టాలి. నెక్స్ట్ పడుకొని ఎందుకు మిల్క్ ఇవ్వకూడదు అంటే, నెక్స్ట్ మిల్క్ మిల్క్ ఫ్లో అనేది బేబీకి సూటబుల్గా ఉంటే ఇలా పాలు ముక్కులో నుంచి రాకుండా ఉంటాయి. నెక్స్ట్ పడుకొని ఇవ్వడం వల్ల మిల్క్ ఫ్లో అనేది బేబీకి తాగడానికి ఈజీగా ఉండదు. సో అందుకే మిల్క్ ముక్కులో నుంచి వచ్చేస్తాయి. నెక్స్ట్ ఏంటంటే ముక్కుకి అలాగే మౌత్కి కనెక్షన్గా ప్యాలెట్ అనేది ఉంటుంది. ఈ ప్యాలెట్ ఓపెన్గా ఉన్నా కూడా ఈ మిల్క్ అనేవి బయటకు వచ్చేస్తాయి. దాన్ని మనం ఏమంటామంటే nasal reflux అంటాము. నెక్స్ట్ ఇంకో రీజన్ ఏంటంటే మిల్క్ ఫ్లో ఎక్కువగా ఉంటుంది. అలాగే బేబీ సక్ చేయడం, బేబీ ఆ మిల్క్ని తాగలేకపోయినా ఆ మిల్క్ ముక్కులోంచి బయటకు వచ్చేస్తాయి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే పాలు ఇచ్చిన తర్వాత బేబీకి బర్పింగ్ సౌండ్ చేపించిన తర్వాత మాత్రమే నిద్రపించాలి.
ఇలా జరగకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఫస్ట్ బేబీకి ఫీడ్ ఇచ్చేటప్పుడు కూర్చొని పాలు ఇవ్వాలి. నెక్స్ట్ పాలు ఇచ్చిన తర్వాత తేపు వచ్చేంత వరకు వీపు మీద తట్టాలి. నెక్స్ట్ ఏంటంటే బేబీకి ఫీడ్ ఇచ్చేటప్పుడు మిల్క్ ఫ్లో అంటే మిల్క్ స్పీడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ స్పీడ్ని మనము సిజర్ షేప్లో అంటే కత్తెర ఆకారంలో టూ ఫింగర్స్ పట్టుకొని ఆ ఫ్లోని తగ్గిస్తూ బేబీకి మిల్క్ ఇవ్వడం వల్ల ఈ నాసల్ రిఫ్లెక్స్ని తగ్గించవచ్చు. Okay, thanks friends, thanks for watching. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.